నెలసరిలో మితిమీరిన రక్తస్రావం, ఒక క్రమం లేకుండా నెలసరి తరచూ రావడం, దీర్ఘకాలం పాటు కొనసాగడం, 2 సైకిల్స్ మధ్య రక్తస్రావం, చాలా నొప్పితో కూడిన నెలసరి, పొత్తి కడుపులో తరచూ వేధించే నొప్పి, ఎక్కువసార్లు మూత్ర విసర్జన చేయాల్సి రావడం లేదా మూత్రం పూర్తిగా పోయలేక ఇబ్బంది పడడం, పొట్ట పెద్దది కావడం, మలబద్ధకం, లైంగిక సంపర్కం సమయంలో నొప్పి, ప్రత్యేకంగా లోయర్ బ్యాక్ పెయిన్ వస్తుంటే గర్భసంచిలో గడ్డలు లేదా ఫైబ్రాయిడ్స్ ఉన్నాయని అనుమానించాలి. గర్భసంచిలో పలు ప్రదేశాల్లో ఫైబ్రాయిడ్స్ ఏర్పడతాయి. ఇవి అనేక రకాల సైజులలో ఉండొచ్చు. ఇవి ఏర్పడడానికి ఒక వయసు అంటూ ఏమీ లేదు. ప్రెగ్నెన్సీలో కనుక ఉంటే అవి అటు తల్లికి, కడుపులో ఎదిగే బిడ్డకు అడ్డంకై సమస్యలు కలుగచేయవచ్చు. యూట్రస్లో ఫైబ్రాయిడ్స్ వలన పెద్దగా ఇబ్బంది ఉండకపోయినా కూడా ఇంతకు ముందు చెప్పిన లక్షణాలు తరచూ వేధిస్తూ ఉంటే తప్పనిసరిగా వైద్య సహాయం తీసుకోవాలి.